Welcome back to Myra YouTube channel. Today's recipe mutton అనమాట. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా కడాయి తీసుకొని లవంగాలు 4, యాలకులు 2, దాల్చిన చెక్క 2, ఎండుమిర్చి 4, తెల్లగడ్డలు 10, అల్లం 4, 2 టేబుల్ స్పూన్స్ మిరియాలు, 2 టేబుల్స్ ధనియాలు, హాఫ్ జీలకర్ర, కరివేపాకు 4, గసగసాలు 1 టీ స్పూన్ అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసాను కదా, దీని తర్వాత గసగసాలు లాస్ట్లో వేయాలన్నమాట. అంటే తొందరగా మాడిపోయే అవకాశాలు ఉన్నాయి, అందుకని లాస్ట్లో వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఆరిపోయిన తర్వాత ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ 2 పెద్దవి అండ్ 1 కప్పు మేము అల్లం వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామన్నమాట. దాంట్లోనే అల్లం వేసాం కాబట్టి దీనిలో కొంచెమే వేసాము. ఇది ఫ్రై అయిన తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత చాప్ చేసి పెట్టుకున్న 1 టమోటా, అంటే టమోటా ఎక్కువ వేయద్దు, టేస్ట్ అంత బాగుండదు అనమాట. ఒక టమోటా చాప్ చేసి వేసామన్నమాట. దీంట్లోకి ఇప్పుడు అంటే బాగా చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. దీంట్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసేయాలన్నమాట. ఇది వేసేసిన తర్వాత ఆయిల్ బాగా పైకి తేలాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు దాన్ని బాగా ఉడికించండి. దాని తర్వాత అందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేయాలి. నేను కొంచెం పుదీనా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం, ఆప్షన్ అనమాట, మీ ఇష్టం అది. తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా, మటన్ యాడ్ చేసేసేయండి. మేము హాఫ్ కేజీ తీసుకున్నాము. మీరు కేజీ తీసుకునే పని అయితే ఎక్కువ క్వాంటిటీలో మేము చెప్పిన ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువ వేసి యాడ్ చేసేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మటన్ని బాగా ఫ్రై చేసేసిన తర్వాత చూడండి, అది బాగా మిక్స్ అవ్వాలి. ఆ పేస్ట్ మొత్తం మసాలా మొత్తం పట్టాలన్నమాట మటన్కి. పట్టిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేయండి. అందులోకి పసుపు 1 టేబుల్ స్పూను, కారం 3 స్పూన్స్. అంటే మనం ఆల్రెడీ పేస్ట్లోనే ఎండుమిర్చి చేసాం కదా, మిరియాలు కూడా యాడ్ చేసాము. మీకు ఎంత కావాలో అంతే, కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకోండి. కారము కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేది అనమాట. ఇది బాగా కలిపేసేయండి. దీంట్లో నుంచి వాటర్ కొంచెం వస్తుందన్నమాట. ఇది బాగా చూసారా, ఇది బాగా వాటర్ వచ్చింది. మేము వాటర్ యాడ్ చేయలేదు, అందులోనే వాటర్ వచ్చాయన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత నేను కొంచెం యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు. కొంచెం హాఫ్ అంటే హాఫే యాడ్ చేసేసుకొని సరిపోతుంది. హాఫ్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ పెట్టేసుకోండి. 6 విజిల్స్ రావాలన్నమాట. 6 విజిల్స్ వచ్చాక ఒకసారి తీసి చూడండి. మీరు దించేటప్పుడు అది కొంచెం గ్రేవీ అనేది చిక్కబడుతుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు మీకు చాలా మంచి వీడియోలు వస్తాయన్నమాట. ఇది కిడ్నీ అనమాట. దీన్ని చూడండి ఎలా చేస్తున్నాను నేను. ఇలా బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను టేస్ట్ కోసం, బాగుంటుంది. దీని షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, దాని కింద ఫుల్ వీడియో ఉంటుంది. తప్పకుండా వెళ్ళి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే thanks for watching. చాలా టేస్టీగా వస్తుందన్నమాట, ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో మేము వడ చేసుకున్నాము, బగారా రైస్ కూడా తిన్నాం అనమాట. బగారా రైస్ వీడియో నెక్స్ట్.